Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభువారి 12 మంది శిష్యులలో ఒకడైన తోమా గారు భారతదేశంలో సువార్తను ప్రకటిస్తూ చెన్నైలో 10 సంవత్సరాల పాటు సేవను చేశారు. ఆయన మరణించిన ప్రాంతాన్ని, ఆయన జీవించిన ఆ కొండను, ఆ ప్రదేశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో చూస్తూ అక్కడి విషయాలను మనం తెలుసుకుందాం. తోమా యేసుక్రీస్తు ప్రభువారితో ప్రత్యక్ష సంబంధం కలిగిన వాడు. 3.5 సంవత్సరాలు ప్రభువారితో కలిసి జీవించిన వ్యక్తి. ఆయన బోధలు స్వయంగా విన్న వ్యక్తి. యేసుక్రీస్తు ప్రభువారి అద్భుతాలను స్వయంగా చూసిన వ్యక్తి. యేసు ప్రభువారు శిలువపై మరణించడాన్ని కూడా తోమా స్వయంగా చూశాడు. యేసు ప్రభువారు తిరిగి లేచిన విషయాన్ని మొదట్లో నమ్మని వ్యక్తి. యేసుక్రీస్తు ప్రభువారే మరలా శిష్యులందరి వద్దకు వచ్చి, తోమా, నీ చేతులతో నా శరీరాన్ని, నా గాయాలను తడిమి చూశాకే నన్ను నమ్ము అని చెప్పినప్పుడు నమ్మిన వ్యక్తి అని బైబిల్ నందు మనం యోహాను సువార్త 20వ అధ్యాయము 24 నుండి 29 వచనాల వరకు వ్రాయబడి ఉండడాన్ని మనం చదువుతాం. సెయింట్ తోమా భారతదేశానికి 52వ సంవత్సరంలోనే కేరళ ప్రాంతానికి వచ్చాడు. అక్కడ ఆయన 10 సంవత్సరాల పాటు సువార్తను బోధించాక 62వ సంవత్సరంలో చెన్నై పట్టణానికి వచ్చాడు. అంటే ఇదంతా జరిగింది మొదటి శతాబ్దంలో జరిగిన విషయం. మేమింకా కేరళ ప్రాంతానికి వెళ్ళని కారణంగా తోమా గారు కేరళలో చేసిన పరిచర్య గురించి నేను మీకు ఇప్పుడు తెలియచేయలేను. నేను త్వరలో అక్కడికి వెళ్ళి ఆ వీడియోలను కూడా షూట్ చేసి మీకు చూపిస్తాను. తోమా తమిళనాడులోని చెన్నై పట్టణంలో, అప్పట్లో మద్రాస్ అని పిలిచే పట్టణంలో, ప్రస్తుతం లిటిల్ మౌంట్ అని పిలిచే కొండపై ఉన్న గుహలో నివసించారు. ఇదే ఆ లిటిల్ మౌంట్. ఈ కొండను స్థానికంగా చిన్నమలై అని పిలుస్తారు. పదండి, కొండ పైకి వెళ్దాం.
ఇది తోమా గారి ఫుట్ ప్రింట్ అని చెప్తారు. ఇది సరిగ్గా చూస్తే మనకి కాలి ఆకారంలోనే కనబడుతుంది. చూడండి సరిగ్గా, ఇది ఫుట్ ప్రింట్ అన్నమాట.
ఇక్కడ ఈ రాతిపై కనిపించే ఈ కాలిముద్ర తోమా గారిదిగా భావిస్తారు.
తోమాగారు చెన్నైలో చేసిన సేవకి గుర్తుగా తమిళనాడు ప్రభుత్వం ఆయన పేరుతో 1964లో ఒక పోస్టల్ స్టాంపును, తిరిగి 1973లో మరో పోస్టల్ స్టాంపును రిలీజ్ చేశారు. మన భారత ప్రభుత్వమే యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుడైన తోమాగారిని గౌరవిస్తూ 2 పోస్టల్ స్టాంపులను రిలీజ్ చేసిందంటే ఆయన భారతదేశానికి రావడం ఎంత నిజమో తెలుస్తుంది కదా. ఆ స్టాంపు వివరాలను మరో వీడియోలో పూర్తిగా మీకు వివరిస్తాను. ఇప్పుడు లోపలికి వెళ్దాం.
ఆయన ప్రే చేసిన ప్లేస్ ఉంది, మనం చూసేద్దాం. మనం ఇండియాలో ఉన్న హోలీ ల్యాండ్ దీన్ని వర్ణించవచ్చు. ఎందుకంటే ఆయన పోప్ గారు, సహజంగా పోప్ గారు ప్రపంచం ఏ దేశానికి వెళ్ళడు. ఆయన ఇండియాకి రావడానికి కారణం ఏంటంటే ఈ తోమా గారు ఇక్కడ ప్రే చేస్తున్న ఈ ప్రాంతాన్ని చూడడానికి పోప్ గారు ఇక్కడ వచ్చారు. ఇది తోమా గారు ఇక్కడే ప్రే చేస్తున్నారు. చాలా మంది ఇక్కడ వాక్యం చెప్పేవారు. ఆయన దగ్గర వాక్యం వినడానికి ఎంతో మంది హిందువులు కానీ లేదా ఇతర అన్ని మతాల వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆయన వాక్యం వినేవారు. ఆయన వాక్యం చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళందరికీ దాహం తీర్చడం కోసం నీళ్లు లేవని, ఆ నీళ్ళ కోసం ఆయన యూజ్ చేయడానికి కూడా ప్రే చేసినప్పుడు అక్కడ నీటి ఓట వచ్చింది. ఆ నీటి ఓట ఇది 2000 సంవత్సరాల క్రితం అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. కాబట్టి దీనిపైన చర్చ్ కట్టారు. ఇదే ఆ ప్రాంతం. దీన్ని లిటిల్ మౌంట్ అని పిలుస్తారు.
ఇప్పుడైతే ఇలా ఉంది కానీ అప్పట్లో ఇది కొండ పైభాగం. ఇదిగో సరిగ్గా ఈ ప్రదేశంలోనే తోమాగారు ఇక్కడికి వచ్చే వారికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి సువార్తను బోధించేవాడు. ఇక్కడ రాయిపై చెక్కబడిన ఒక శిలువ కనిపిస్తుంది కదా, ఈ శిలువను స్వయంగా తోమాగారే చెక్కారు అని ఇక్కడ ఉన్న ఈ బోర్డులో వ్రాశారు. ఈ ప్రదేశంలో ఆయన సువార్త బోధిస్తున్నప్పుడు అప్పట్లో అనేక మంది ఆయన మాటలు వినడానికి, ఆయన చెప్పే సువార్తను వినడానికి ఇక్కడికి వచ్చి ఈ ప్రదేశంలో కూర్చుని వినేవారు.
ఇక్కడ మనం ఈ సిలువ చూస్తున్నాము. ఎగ్జాక్ట్లీ తోమా గారే ఈ సిలువని స్వయంగా చేతితో చెక్కుని ఆయన ఇక్కడే ప్రార్థన చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ బోర్డు కూడా రాసి పెట్టారు, ఆయన హిమ్సెల్ఫ్ ఆయన తయారు చేస్తున్నారని. ఎందుకంటే ఆ రోజుల్లో ఆయన చిత్రపటం, యేసు వారి చిత్రపటం అలాంటివి ఏం లేదు, ప్రేయర్ చేసుకోవడానికి వేరే ఇంకేం లేదు. కాబట్టి ఈ సిలువని తోమా గారే స్వయంగా చెక్కుని ఇక్కడే ప్రార్థన చేసుకుని ఇక్కడ వాక్యం చెప్పేవాళ్ళు. ఇక్కడ వాక్యం చెప్తున్నప్పుడు వచ్చే జనాలకి మంచినీటి దాహం తీర్చడం కోసం ఇక్కడ ఆయన ప్రేయర్ చేసినప్పుడు నీటి ఓట వచ్చింది. ఇప్పుడు మనం ఆ నీటి ఓట కూడా చూస్తాం. ఆ నీటి ఓటలో నీరు ఇప్పటికీ ఉంది, ఆ నీరు ఇంకిపోదు, అది ఎప్పుడు అలాగే ఉంటుంది నీళ్ళు. కాబట్టి తోమా గారు కూడా దాహం తీర్చుకోవడానికి ఆ నీళ్ళే వాడారని చెప్తున్నారు. ఈ శిలువ మాత్రం తోమా గారే చెప్పుకున్నారు. ఎందుకంటే అప్పట్లో క్రైస్తవ యేసు ప్రభు వారి గురించి ఎవరికి తెలియదు. ఈ యేసు ప్రభు వారు అనే ఆయన ఉన్నాడు అని, ఆయన సిలువేయబడి యెరూషలేములో మరణించి తిరిగి లేచారని చెప్పి ఎవరికి తెలియదు. ఆ రోజుల్లో చెక్కిన సిలువ గుర్తు ఇది. తోమా గారు మాత్రమే ఈ సిలువ చెక్కడానికి ఆస్కారం ఉందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అందరూ నమ్ముతారు.
అలాంటి పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చే వారికి దాహం తీర్చడం కోసం తోమా దేవుణ్ణి ప్రార్థించినప్పుడు ఈ నీటి ఊట అప్పట్లో ఉద్భవించింది. ఇక్కడికి వచ్చిన వారందరికీ ఈ నీటి ఊట దాహం తీర్చేది. ఇప్పటికీ ఇక్కడికి వచ్చే ప్రజలు ఈ నీటిని కొందరు తాగుతారు.
ఓకే, ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ మీరు చూస్తే నీళ్లు కనిపిస్తున్నాయి, అక్కడ నీళ్లు కనపడుతున్నాయి. ఆ నీళ్ళ లోపల కొన్ని కాయిన్స్ కూడా కనిపిస్తున్నాయి, కాయిన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ నీటి ఓట ఆ రోజుల్లో ఇక్కడే ఆయన ప్రార్థన చేసినప్పుడు నీటి ఓట వచ్చిందని ఈ నీళ్లు ఆయన యూజ్ చేసేవారని ఇక్కడికి వచ్చేవాళ్ళు కూడా యూజ్ చేయడానికి ఉపయోగించారు.
ఇదే ఆ నీటి ఊట. ఇందులో ఇంకా నీరు ఊరుతూనే ఉంది. ఇందులో కొందరు కొన్ని కాయిన్స్ కూడా వేశారు. ఆనాటి నుండి ఇప్పటికీ ఇందులో నీరు ఊరుతూనే ఉండడం చాలా ఆశ్చర్యం కలిగించే విషయం కదా. ఇందులోని నీరు ఎంత తోడినా ఇంకా నీరు అంతే ఉంటుంది. ఇదిగో ఈ ప్రదేశం ఇలా ఉంది.
ఇక్కడ బోర్డు చూస్తే మనకు కనిపిస్తుంది, ఇది ఆయన ప్రే చేసినప్పుడు వచ్చిన నీటి ఊట అని చెప్పడానికి రుజువుగా ఇక్కడ రాశారు. ఇది దీన్ని ప్రొటెక్ట్ చేస్తూ దీన్ని ఈ విధంగా పెట్టారు. ఇది ఎగ్జాక్ట్లీ తోమా గారు ఉన్నప్పుడు ఏదైతే కొండ అదే కొండ, ఆ కొండ మాత్రం ఏమాత్రం మార్చలేదు, అలాగే ఉంచారు.
ఇప్పుడు ఈ ప్రదేశం బయటికి వెళ్ళి బయట ఎలా ఉందో చూద్దాం.
ఈ ప్రక్కనే ఉన్న చర్చిలో ప్రార్థన చేసుకుని మిగిలిన విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. లోపలికి వెళుతుండగా ఇక్కడ ఒక క్రిస్మస్ ట్రీ కనిపిస్తుంది. అంటే క్రిస్మస్ జరిగిన కొన్ని రోజులకే మేము ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇంకా క్రిస్మస్ ట్రీ ఇక్కడ ఉంది. ఇక్కడ ఒక చిన్న మందిరం ఉంది. ఈ మందిరం పైన 1551 అని కనిపిస్తుంది కదా, అంటే ఈ మందిరాన్ని 1551 సంవత్సరంలో పోర్చుగీస్ వారు ఇక్కడ నిర్మించారు. ఇక్కడ ప్రార్థనలకు వచ్చేవారికి ప్రస్తుతం ఈ మందిరం సరిపోని కారణంగా పోర్చుగీస్ వారు నిర్మించిన ఆ మందిరంలో కొంత భాగాన్ని పడవేసి ఇప్పుడు మనం చూస్తున్న ఈ గుండ్రని మందిరాన్ని ఇక్కడ నిర్మించారు. ఇక్కడ ఉన్న ఈ మందిరాన్ని అలాగే ఉంచారు. ఈ మందిరం లోపల క్రిందికి వెళ్లే దారి ఉంటుంది. అంటే పోర్చుగీస్ వారు నిర్మించిన మందిరం లోపల క్రిందికి వెళ్లే మార్గం ఉంటుంది. ఈ చిన్నదారిలో క్రిందికి వెళితే తోమాగారు అప్పట్లో నివసించిన గుహ ఉంటుంది. ఇక్కడి గుహను ప్రస్తుతం మేము చూడలేకపోయాము కాబట్టి మరోసారి వచ్చినప్పుడు ఈ గుహను మీకు పూర్తిగా చూపిస్తాను. ఇక్కడి గుహలో ఉంటూ ఈ కొండపైన దేవుని వాక్యాన్ని తోమాగారు బోధించేవారు. మెల్లమెల్లగా ఆయన చెప్పే దేవుని వాక్యం ప్రబలిపోయింది. సువార్తను వినడానికి అనేక మంది తోమా వద్దకు వచ్చేవారు. వారిలో అనేక మంది రకరకాల వ్యాధులతో బాధపడేవారు. అలాంటి వారి కోసం తోమాగారు దేవుణ్ణి ప్రార్థించినప్పుడు అనేక మంది తక్షణమే స్వస్థతలు పొందేవారు. అందుచేత ఇంకా సువార్త విపరీతంగా ప్రబలిపోయింది. ప్రజలందరూ తోమా వద్దకే వస్తుండడంతో వైద్యుల వద్దకు, ఆనాటి పూజారుల వద్దకు ఎవ్వరూ వెళ్ళేవారు కాదు. అందుచేత అప్పటి పూజారులకు, వైద్యులకు తోమా మీద ఈర్ష్య, ద్వేషం కలిగి తోమాను ఈ ప్రాంతం నుండి ఎలాగైనా తరిమేయాలని మొదట్లో ఆయనను బెదిరించేవారు. కానీ తోమా అస్సలు బెదరలేదు. దీంతో ఆయనపై కుట్రలు చేశారు. అప్పట్లో ఈ ప్రాంతాన్ని మహదేవన్ అనే రాజు పరిపాలించేవాడు. మహదేవన్ రాజుకి తోమా అంటే చాలా మంచి అభిప్రాయం ఉండేది. కానీ అప్పటి పూజారులు, వైద్యుల కుట్ర వల్ల మంత్రితో రాజుకి కొన్ని వ్యతిరేకమైన మాటలు తోమాపై చెప్పి తోమాను చంపడానికి రాజు అనుమతి పొందారు. ఈ విషయం తెలుసుకున్న తోమా లిటిల్ మౌంట్ నుండి మకాం మార్చవలసి వచ్చింది. అక్కడి నుండి సమీపంలో ఉన్న ప్రస్తుతం St.Thomas మౌంట్ అని పిలువబడుతున్న కొండ వద్దకు తోమాగారు వచ్చి తన నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. St.Thomas మౌంట్ను స్థానికులు పెరియామలై లేదా పరంగిమలై అని పిలిచేవారు. ఆ వీడియో నేను తర్వాత చూపిస్తాను. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ప్రాంతం ఇలా ఉంది. ఇక్కడ కట్టిన ఈ చర్చ్ గుండ్రని ఆకారంలో ఈ విధంగా ఉంది. ఈ మందిరం ఆధునికంగా కనిపిస్తుంది. ఈ మందిరం లోపల కూడా St.Thomas స్టాచ్యూను ఇక్కడ పెట్టారు. ఇక్కడ ప్రతిరోజు ఉదయం ప్రార్థనలు జరుగుతాయి. ఇంగ్లీషు, తమిళ భాషల్లో ప్రార్థనలు ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఆదివారం మాత్రం ప్రత్యేక ప్రార్థనలు ఇక్కడ జరుపుతారు. ఈ మందిరం ఆర్సెం వారి ఆధ్వర్యంలో ఉంది. అంతేకాదు St.Thomas మౌంట్ మరియు శాంతోమ్ అంటే తోమా గారి సమాధి ఉన్న చర్చ్ కూడా ఆర్సెం వారి ఆధ్వర్యంలోనే ఉన్నాయి. ఇప్పటి వరకు ఆ రోజుల్లో తోమా గారు నివసించిన లిటిల్ మౌంట్ అనే ఈ కొండను చూశాం. తర్వాత వీడియోలో St.Thomas మౌంట్ను, తర్వాత వీడియోలో తోమా గారి సమాధి ఉన్న ప్రాంతాన్ని చూద్దాం. ఈ వీడియోలు మీకు అందించాక మేము కేరళ వెళ్ళి ఆ ప్రాంతాన్ని కూడా వీడియోలు చిత్రీకరించి మీకు చూపిస్తాం. ఇప్పటికే మన ఛానల్లో హోలీ ల్యాండ్కి సంబంధించిన ఇజ్రాయెల్, పాలస్తీనా, జోర్డాన్, ఈజిప్ట్ దేశాల వీడియోలు ఎన్నో ఉన్నాయి. ఇంకా మరెన్నో వీడియోలు చూపించడానికి టర్కీ దేశము మరియు రోమ్ వెళ్ళాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాము. ఆ ప్రాంతాలకు వెళ్ళి ఆ వీడియోలు మీకు చూపించలాగిన దయచేసి మా కోసం ప్రార్థించండి. మీరు ఎప్పుడైనా చెన్నై వెళ్తే ఈ ప్రదేశాలను మీరు కూడా తప్పక సందర్శించండి. Praise the lord. Me brother Benhur babu.